చంద్రయ్య వనపర్తి పెద్దగూడెం నుంచి వచ్చారండి. ప్రేయర్ చేశాక యూరిన్ మంచిగా అవుతుందా? నడుము మీద మోకాళ్ళ మీద మేకులు కొట్టినట్లు ఉంటుంది. ప్రేయర్ చేశాక యూరిన్ మంచిగా అవుతుంది. అసలు భయం అది యూరిన్ మోక్షం ఒక రోజు రాకపోయినా కొంచెం ఇబ్బంది, కానీ అదే యూరిన్ ఒక వన్ రో ఒక రోజు రాకపోతే కష్టం కదా. పెద్ద అయినా చంద్రయ్య, యూరిన్ ఫ్రీ అయిపోతుందా మంచిగా?
అవు సార్,
రెండు కిడ్నీలకు పాడైపోయినాయని చెప్పి డాక్టర్ గారు ఏం చేస్తారు తెలుసా, ఇక నీకు రోజు అది పెడతారు, ఇక నడవటానికి ఉండదు. ఇప్పటికే నడవట్లే. కొంచెం నడుస్తున్నావా? పర్లేదా?
మేలు అనిపించింది సార్. బుధారం
మీ అన్నయ్య కదా ఆయన, ఎట్లున్నాడు పోయిన వరకు ఇప్పటికి ఎట్లున్నాడు ఆయన?
అవును అన్నయ్య. మూడు రోజులు ఇంటికి వెళ్ళినప్పుడు మంచిగా ఉన్నది, మంచిగా ఫ్రీ అయింది, చాలా బాగుందిరా అన్నాడు.
ఫ్రీ అయిపోయాడు. ఓకే, చాలా బాగుంది అన్నాడా?
చాలా బాగుంది అన్నాడు.
హాస్పిటల్ ట్రీట్మెంట్ బాగుందా చంద్రయ్య? మంద బాగుందా?
ఇది ఇది మంచిగా ఉంది అన్నాడు.
ఇదే మంచిగా ఉందా?
ఇదే మంచిగా ఉంది అన్నాడు.
అందుకని కొంతమంది తెలవదు, ఏమనుకుంటారంటే ఈ కా ఇంకా ఇప్పుడు కూడా మీరు ఏ కాలంలో ఉన్నారు, ఇవన్నీ నమ్ముతారా, ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది అని చెప్పే మబ్బుగాళ్ళు ఇప్పుడు కూడా ప్రపంచంలో వాళ్ళే ఎక్కువైపోయారు మబ్బు. ఇక్కడ పక్షవాతమే కాకుండా, కుష్ఠవ్యాధే కాకుండా, క్యాన్సర్లే కాకుండా, కిడ్నీలే కాకుండా, హార్టే కాకుండా ప్రపంచంలో ఇవాళ పెద్ద పెద్ద హాస్పిటల్ తిరిగితే ఇక మాకు ఇది తెలవట్లేదంటే ఇక్కడికి వచ్చి ఒక నిమిషంలో బాగైపోతున్నారు. చప్పలు కొట్టండి గట్టిగా. మరి చంద్రయ్య, నువ్వు ఎంతకాలంగా ఎంతకాలంగా ఉన్నావు బాధలో?
సార్ నాకు కరెక్ట్ అయితే ఒక పంతొమ్మిది సంవత్సరాలు అయింది సార్
ఎంత? పంతొమ్మిది సంవత్సరాలు
ఈ ఇబ్బంది. కానీ ఐదు సంవత్సరాలు ఉంటే స్టాండ్ పట్టుకున్నాను.
స్టాండ్.
ఐదు సంవత్సరాల నుంచి పూర్తిగా నడవలేకపోతున్నాడు.
మరి కాదు చంద్రయ్య, ఐదు సంవత్సరాలు బాధపడ్డావు కదా, ఇప్పుడు నీకు ఇక్కడ వచ్చింది స్వస్థత. అది తర్వాత ఏం జరిగిందో నేను చెప్తా కదా, దాన్ని బాగు చేస్తా. అయిపోద్దా నాతోటి? అది కూడా అవదా?
అయిపో
అవుతుంది కంపల్సరీ.
అవుతుందా?
అవుతుందని వచ్చింది సార్. ఎక్కడ పోయలేను. ఆర్కే హాస్పిటల్ అని ఆ నాలుగు నెలలు పది పది వేలు మందులు ఉన్నా, ఆ పంచకర్మ చేస్తారని ఒక ఇరవై వేలు యాభై వేలు అయిపోగొట్టుకొని
నా పంచకర్మ ఏంటి?
ఆయిల్ వేసి మసాజ్ చేస్తారు అయ్యగారు బాడీకి.
అక్కడ అక్కడ కూడా పోయావా?
ఆర్జే హాస్పిటల్ అని మన అమీర్పేటలో చేయించాము. చాలా బాగా చేశారు కానీ ఏం నయం కాలేదు.
అదే ఈ మధ్యలో అదే అదే అది చాలామంది అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఇక్కడికి వస్తున్నారయ్యా. చూసి ఒకరు ఆర్జే అని అక్కడ పంచకర్మ
ఆర్జే హాస్పిటల్ అని హెర్బల్ హాస్పిటల్, పంచకర్మ అని ఆయిల్ వేసి రుద్దుతున్నారు అయ్యగారు. కేరళ పంచకర్మ.
అది అట్లాంటి వాళ్ళు అక్కడ కూడా వెళితే కూడా తగ్గలేదండి. ఇక్కడ మీరు ఇలా అంటే ఎవరికి మనం చేసి ప్రార్థన చేయం మీరు కూడా అనుకుంటున్నారేమో.
అవునయ్య గారు,
ఎక్కడికి వెళ్ళినా సంవత్సరాలు నెలలు ఉంటారు కదా, ఇక్కడ ఎంతసేపు ఉండాలి?
బాగా
నిమిషం, ఒక నిమిషం అంతే.
ఒక్కటే రోజు బాగా అవుతుందని వచ్చిన సార్. పోయిన వారం వచ్చిన ఇబ్బంది కాలేదు.
అట్లాగే నువ్వు అనుకున్నది ఇన్నిసార్లు తిరిగావు కదా, అన్నీ ఎక్కువ నేను ఎక్కువ,
మీరు ఎక్కువ.
మీరే సార్.
నేనేనా?
నేను ఎన్ని అన్నీ నమ్మినా కానీ
నమ్మిన వాళ్ళు అందరూ దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, ఆమేన్, హల్లెలూయా. ఎందుకు తెలుసా, ఈయన చంద్రయ్య చర్చికి వెళ్తావా ఎప్పుడన్నా?
ఎప్పుడు లేదు సార్. ఒక పదహైదు ఏళ్ళ కింద గుత్తి పోయినా సార్. గుత్తి మూడు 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 వరాలు పోతే ఏడు వరాలు బాగా అవుతాయి అంటే గుత్తి పోయినా మా భార్య పిల్లలు ఉండి ఎత్తరించిండ్రు, నీకు బండి వింటి కింద పడితే ఎంకలు ఇరుతా, దేవుడు బాగా చేస్తా అంటే మూడు వారాలు పోయి బంద్ చేసుకున్నా పదహైదు సంవత్సరాలు అయింది సార్.
అచ్చా, అంటే అక్కడ కూడా ఎందుకు వెళ్ళావు తెలుసా?
అట్లా కూడా పోయినా.
నీకు రోగం తగ్గలని వెళ్ళావు అంతే. దేవుడి మీద నమ్మకం విశ్వాసం తేలాల లేదు.
లేదు లేదు సార్.
నిజమే చెప్పు, అబద్ధాలు ఆడకూడదు. ఇక్కడ నమ్ము నమ్మపో, ఇక్కడ తగ్గిపోద్ది అంతే. చప్పట్లు కొట్టండి అందరూ. ఇక్కడ ముస్లిం వచ్చారా, హిందూ వచ్చారా, క్రిస్టియన్ వచ్చారా, అది మాకేం సంబంధం లేదు. వచ్చారా, బాగుపడ్డారా, వెళ్ళిపోయారా, అంతే. చప్పట్లు కొట్టండి గట్టిగా.